అది కరకుదురు గ్రామం, కరకుదురు గ్రామ రైతులు మేము. మా కాల మాకు మా మా పొలాలకే చింతపల్లి నుంచి నీరు రావాలండి మాకు. అది చింతపల్లి ఒకటి, గండ్రేడు ఒకటి, పుట్టకొండ ఒకటి, కుమారప్రియం ఒకటి, కైకోలు ఒకటి దాటుకుంటూ రావాలండి. కనీసం సాగు కూడా నీరు రావట్లేదండి. కరకుదురు గ్రామంలో ఈ కాలువ సంబంధించిన డీసీ గారు కూడా కరకుదురులో ఉన్నారండి. దీన్ని ఎవరు పట్టించుకున్న దాఖలా ఎవరు కనపడతలేదండి. మరి అధికారులు స్పందించి మాకు ఏమన్నా చేస్తే బాగుంటుంది, లేకపోతే ఇంక రైతులు ఏం చేసుకోవాలో కూడా అర్థం లేకుండా ఉన్నారండి. మరి ఇంకోటి చేసే వాళ్ళందరూ కూడా ఎందుకు పని రాకుండా పై అయిపోయారండి. ప్రతి ఒక్కరు ఈ పెట్టుబడులు పెట్టేశారండి, ఏం చేయాలో కూడా తెలుస్తలేదండి. ఈ కాలువకి మరి మరమ్మతులు చేయించి మాకు నీరు పంపాల్సిందిగా కోరుతున్నాం. గోదావరిలో పుష్కలంగా నీరున్నా ఏంటంటే నీరు కరువు వచ్చి బాధపడుతున్నాం అంటే అండి అధికారుల వైఫల్యం అండి ఇది. కనీసం మాకు మైలుకూలి వచ్చి చెప్పుకోండి, అది కూడా రావట్లేదండి. ఎవరన్నా ఇలా ఉందా అలా ఉందని చెప్పడానికి ఎవరు రావట్లేదండి. ఎవరికాడే ఎవరు ఏమైనా తిరిగిందండి. పై గ్రామాలు తడుపుకున్నారు, కింద గ్రామాలకు మాకు దారి లేకుండా పోయిందండి. మా శీలని ఇలా ఎండిపోయిందండి. మీరు మీ అధికారులు మీరే న్యాయం చేయాలి. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వాటికైతే బాగా ఫ్రీగా స్పంది స్పందించేవారండి. మరి ఆయన కూడా కొంచెం శ్రద్ధ తీసుకుని మాకు ఏమైనా అవకాశం ఇప్పిస్తే రైతులు అయితే కొంచెం బాగుంటారండి. మరి ఈ కూటమి ప్రభుత్వంలో అన్ని బాగుంటాయన్నారు, ఏం బాగున్నట్టు ఏం కనపడట్లేదండి మాకు. కరకుదురు గ్రామంలో ఒక డీసీ, మాకు డీసీ కరకుదురు గ్రామంలో ఉన్నారండి. డీసీ గారు కూడా మరి ఏం చేస్తున్నారు మరి ఏం మాకు ఏం తెలియదు, ఏం ఇక్కడ ఏం పని అవుతలేదు. మరి పుష్ప ఆదుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. ఈ పొలం చూడండి పోనీ ఎలా ఉంది, ఎందుకు పని చేద్దండి ఇది? ఈ ఆల్రెడీ ఆల్రెడీ ఎకరానికి పదివేలు పెట్టుబడి పెట్టేటప్పుడే ఎందుకు పని చేద్ది చెప్పండి? ఎందుకు పని చేయదండి? ఇంకా ఇక్కడ దారి లేదండి మాకు. కనీసం ఎత్తిపోత పథకం అని చెప్పారు, ఆ పథకం కూడా పని అవ్వకుండా పోయిందండి. ఇక్కడ ఆ పథకం ఇదే రకం తంటలు పడిన అందరు రైతులు, ఎవరికి దారి లేకుండా పోయింది. ఇప్పుడు ఏం చేయగలదండి? ఈ రైతులంతా కూడా ముక్కుల్లో మూతుల్లో తాకట్టెట్టుకుని ఏదో చేసుకుంటారు, రూపాయి డబ్బు మిగిలితే చేసుకుంటారు కానండి. ఇలా ఎండిపోయి ఎండబెట్టుకుని ఎవరు రాడు కదండి, లేకపోతే వదిలేద్దరు మొత్తాన్ని చేయకుండా. దీన్ని మరి మీరే చూసి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మరి మరి కూటమి ప్రభుత్వాన్ని మన స్థానిక ఎమ్మెల్యే గారు రామ రామకృష్ణారెడ్డి గారు వీళ్ళంతా కూడా మరి సహకరించి చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. డీసీ గారు అందరూ ఏకమై మాకు సాయం చేయాలని మరి మీరు చూసుకుని దీన్ని ఏం చేస్తారో చేయండి. ఇచ్చినారండి కరకుదురు రైతుని నేను. ఇంకో మా చేంజ్ చేసుకుని మా అబ్బాయిలండి, ఈయన పేరు రాజు, ఆయన పేరు సత్యరాజ్, బెలకు సత్యరాజ్ అండి. ఇంకా ఉన్నారండి, ఇంక ఇంతలో మేము సరిపోతామని చెప్పి మేము.